చూసే ప్రాపర్టీ టోటల్ టూ ఎకర్స్ అండి. Only one crore ten lakhs per acre negotiable. Near by Rajeshwar, Bidar district, Karnataka స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ZAHEERABAD నుంచి చూసుకుంటే సిక్స్టీ టు సెవెంటీ కిలోమీటర్స్ మధ్యలో ఈ ప్రాపర్టీ ఉందండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ సిక్స్టీ నుంచి వన్ సెవెంటీ కిలోమీటర్స్ లోపు ఉంటుందండి. ఓకే, ఇంకా ఫామ్ టెన్ రెడీగా ఉంది, లీగల్ ఒపీనియన్ రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి వెళ్ళిపోవచ్చండి. ఇంకా ఫ్యూచర్లో వెంచర్ వేసి కూడా రీసేల్ చేయొచ్చండి, ఎందుకంటే విలేజ్కి ఆనుకునే బిట్ ఉందన్నమాట. ఓకే, ఇంకా KARANATAKA స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఎవరికైనా కావాలన్నా కూడా మా నంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. బీదర్ డిస్టిక్ అయినా పర్వాలేదు, గుల్బర్గా డిస్టిక్ అయినా పర్వాలేదు, యాదగిరి డిస్టిక్ అయినా పర్వాలేదు, రాయచూర్ అయినా పర్వాలేదండి. ఓకే, రివర్కి ఆనుకున్న ఆనుకొని భూములు కావాలన్నా కూడా మా దగ్గర ఉన్నాయండి. యాదగిరిలో భీమా రివర్, కృష్ణా రివర్, తుంగభద్ర రివర్కి ఆనుకున్న భూములు కూడా ఉన్నాయి. ఓకే, ఇంకా తక్కువ ధరలో ప్రాపర్టీస్ కావాలి అనుకుంటే గుల్బర్గాలో ఉన్నాయండి. Six lakhs above, six lakhs నుంచి ట్వెల్వ్ ల్యాక్స్ మధ్యలో ఉన్నాయండి. సాయిల్కి బట్టి, ఏరియాకి బట్టి ప్రైస్ ఉంటుంది.